హాయ్ అండి, నమస్తే. ఈరోజు అయితే మన RK beach అన్నమాట. ఎర్లీ మార్నింగ్ అండి, 6 o'clock అవుతుంది టైము. ఈ టైంలో ఏంటంటే అలా నడుచుకొని వచ్చానండి. వస్తే ఏంటంటే ఇక్కడ మనోళ్ళు చేతి వల ఫిషింగ్ చేస్తున్నారు. రెండు వలలు వేసారండి, వేసి లాగుతున్నారు. చూద్దాం మన వాళ్ళకి ఏ చేపలు పడ్డాయండి. వీళ్ళు అయితేనండి చాలాసార్లు ట్రై చేస్తారంట, ఒక చేప కూడా పడలేదు అన్నారు. ఈసారి కూడా ట్రై చేశారు. చూద్దామండి ఈసారి మన వాళ్ళకి ఎన్ని చేపలు పడ్డాయండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. వల లాగుతున్నారండి. అసలు ఏదో చిన్న పీతలా ఉంది, చూపిస్తాను ఆ పీత. ఆ పీతకండి అసలు అమేజింగ్ స్కిల్స్ అన్నమాట. మీకు చూపిస్తాను. ఈ పీత స్కిల్ చూస్తే అసలు ఆశ్చర్యపోతారు మీరు. ఈ పీత మీకు చూడండి, ఇసుకలో వేస్తానండి. వేసిన తర్వాత దాన్ని ఎంత టెక్నిక్గా లోపలికి వెళ్ళిపోతుంది చూసారా ఫ్రెండ్స్. అసలు చూడండి, అసలు పీత లోపల ఉన్నట్టుగా అసలు మనకి అనిపించింది అనమాట. చూడండి ఎలా లోపలికి వెళ్ళిపోయిందో. మళ్ళీ వీటిని బయటకు తీస్తానండి. చూడండి, అసలు పీత బతుకుందా చనిపోయింది మనకు తెలీదు. ఎంత స్కిల్స్, అంత టెక్నిక్గా ఉంటుంది ఆ పీత. చూడండి, చూసారు అసలు. మళ్ళీ చూడండి, వేసిన వెంటనే మళ్ళీ లోపలికి వెళ్ళిపోద్ది. చూసారా ఫ్రెండ్, అమేజింగ్ స్కిల్స్ కదా ఈ పీతకి. దాంతోపాటు మనోడికి మాట రెండు చేపలు పడ్డాయన్నమాట. చూడండి, చాలా చిన్న సైజ్ చేపలండి. ఓకే అండి, చూసారా ఫ్రెండ్, చిన్న చేపలు అన్నమాట. చాలాసార్లు ట్రై చేస్తే అన్ని చేపలు పడ్డాయి. ఓకే, నచ్చితే లైక్ చేయండి. Bye friends.